వయోజనులైన నిరక్షరాస్యుల కోసం ఏర్పాటు చేసిన అక్షరాస్యత కేంద్రాల్ని అందరూ వినియోగించుకుని విద్యను అభ్యసించాలని కొమరోలు మండల అభివృద్ధి అధికారి నర్సయ్య, వయోజన విద్యా కేంద్ర నిర్వాహకుడు డాక్టర్ బిజ్జం చిన్న నర్సయ్య కోరారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని కసినేపల్లి గ్రామంలో లిటరసీ ఇండియా ట్రస్ట్ చెన్నై వారి సౌజన్యంతో వయోజన విద్యా కేంద్రాన్ని డాక్టర్ బిజ్జం చిన్న నర్సయ్య ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చింతలపల్లి సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు, మండల అభివృద్ధి అధికారి నర్సయ్య, మండల ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు గూడూరు గిరిజ పాల్గొన్నారు. సర్పంచ్ సారే జనార్దన్ నాయుడు జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. అనంతరం లిటరసీ ఆఫ్ ఇండియా చెన్నై వారు ఉచితంగా వయోజన కేంద్రాలకు ఇచ్చిన పుస్తకాలు, పలకలు, బల్పాల్ని, ఛార్జింగ్ లైట్లను వయోజన విద్యా కేంద్రాలను నిర్వహించే నిర్వాహకులకు అందజేశారు. అనంతరం అతిథుల్ని శాలువా, పూలమాలలతో నర్సయ్య సత్కరించారు. ఈ సందర్భంగా డాక్టర్ బిజ్జం చిన్న నర్సయ్య మాట్లాడుతూ లిటరసీ ఇండియా వారు కొమరోలు మండలంలో 15 సెంటర్లను ఏర్పాటు చేశారని, ఒక్కొక్క సెంటర్లో వాటి నిర్వాహకులను ఏర్పాటు చేశారని, వారి ద్వారా వయోజనులైన నిరక్షరాస్యులకు చదువును నేర్పిస్తారని, రాత్రి 6 గంటల నుండి 8 గంటల వరకు ప్రతిరోజు ఈ కార్యక్రమం ఈ కేంద్రంలో నిర్వహిస్తారని తెలిపారు. అనంతరం మండల అభివృద్ధి అధికారి నర్సయ్య మాట్లాడారు. నేటి కంప్యూటర్ యుగంలో చదువు రాకపోవడం అనేది చాలా బాధాకరమైన విషయమని, ప్రతి ఒక్కరు కూడా చదువుకోవాలని, గతంలో చదువుకోలేక ఇబ్బంది పడిన వయోజనులకు ఇలాంటి కేంద్రాలు బాగా ఉపయోగపడతాయని, కొద్దిపాటి చదువు, సంతకం చేయడం లాంటివి ఇక్కడ హాయిగా నేర్చుకోవచ్చని అన్నారు. ప్రధానోపాధ్యాయురాలు గిరిజ, సర్పంచ్ సారి జనార్దన్ నాయుడు వయోజన విద్య యొక్క ఆవశ్యకతను వివరించారు. ఈ కార్యక్రమంలో బిజ్జం చిన్న నరసింహులు, అంగన్వాడీ కార్యకర్త దీవెనమ్మ, మర్యాదాస్, రమేష్, రామ్సన్ తదితరులు పాల్గొన్నారు.
లిటరసీ ఇండియా ట్రస్ట్ చెన్నై వారు ఈరోజు మన కొమరోలు మండలంలోని కసినేపల్లి గ్రామంలో మరి లిటరసీ ప్రోగ్రాం ఏర్పాటు చేయడం అనేది ఈ మండల ప్రజలందరికీ కూడా సంతోషదాయకమైనటువంటి విషయం. మామూలుగా ఫార్మల్ ఎడ్యుకేషన్ అంటే స్కూల్కు వెళ్ళేటువంటి చదువుకునే వాళ్ళు కాకుండా స్కూల్కు వెళ్ళలేనటువంటి వయోజనులు కనీసం 20-25 సంవత్సరాలు దాటి 40-50 సంవత్సరాలు ఉన్న వరకు కూడా ఇది చాలా మంచి సదవకాశం. మేము చదువుకొని ఉంటే బాగుండు కదా, కనీసం వార్తాపత్రిక అయినా చదువుకోగలిగే వాళ్ళం, మాకు ఎన్నో ప్రయోజనాలు చేకూరగలిగాయి అని అప్పుడప్పుడు వీళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. మరి అలాంటి వాళ్ళకు అందరికి కూడా మంచి అవకాశం కాబట్టి ఈ సదవకాశాన్ని వినియోగించుకొని భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా విద్యావంతులు కావాలి అనేటువంటి ఒక మంచి ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటున్నాను. మిగతా దేశాలు ఈరోజు పాశ్చాత్య దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందాయి. అమెరికా, బ్రిటన్, ఫ్రాన్స్, జర్మనీ లాంటి దేశాలన్నీ కూడా అభివృద్ధి చెందాయంటే కారణం అక్కడ లిటరసీ ప్రధాన కారణం, అక్షరాస్యత.
ఎక్కడైతే అక్షరాస్యత ఎక్కువగా ఉంటుందో అక్కడ అభివృద్ధి అనేది ఎక్కువగా ఉంటుంది, ప్రజల్లో అవగాహన ఎక్కువ ఉంటుంది. ఈరోజు మన దేశమే చూసుకున్నట్లయితే భారతదేశంలో కేరళ అనేవాళ్ళు కేరళ నుంచి వివిధ రాష్ట్రాలకు అక్కడ ఉపాధ్యాయులుగా వెళ్ళి బోధన చేస్తున్నారు, విద్యాబోధన. అక్కడ లిటరసీ రేటు ఎక్కువ ఉంది. అందుకనే ఆ రాష్ట్రం కూడా అభివృద్ధి చెందుతుంది. అన్ని విషయాల్లో మంచి అవగాహన మిగతా రాష్ట్రాల కంటే కూడా కేరళ వారికి అవగాహన ఉండటం కారణం ఏంటంటే అక్కడ లిటరసీ రేటు ఎక్కువగా ఉండటమే. కాబట్టి అలాగే మిగతా రాష్ట్రాలన్నీ కూడా ఆ కేరళ రాష్ట్రాన్ని ఆదర్శంగా తీసుకొని ప్రతి ఒక్కరూ వయో భేదంతో నిమిత్తం లేకుండా ఎవరైతే ఫార్మల్ ఎడ్యుకేషన్ వెళ్తున్నారో వాళ్ళు కాకుండా ఆ ఫార్మల్ ఎడ్యుకేషన్ అవకాశం లేనటువంటి వారందరూ కూడా గ్రామంలో ఉన్నటువంటి యువకులు, యువతులు, అలాగే వృద్ధులు కూడా మరి ఈ కార్యక్రమం ద్వారా మరి విద్యావంతులై వారికి విద్యావంతులైనప్పుడు దీనివల్ల ఏమేమి మనకు ప్రయోజనాలు చేకూరుతాయనేది వాళ్ళే తెలుసుకుంటారు. కాబట్టి ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా వినియోగించుకొని మంచి ఆశయంతో ఏర్పాటు చేసినటువంటి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా ఈ గ్రామ, ఈ మండల ప్రజలకు, ప్రముఖులకు, అలాగే ప్రజాప్రతినిధులకు, అలాగే మన ఎంప్లాయీస్కు అందరికి కూడా, మీడియా మిత్రులకు అందరికి కూడా మరి మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పేసి భావిస్తున్నాను.
లిటరసీ ఇండియా ట్రస్ట్ వారి ఆర్థిక సహకారంతో షాలో మినిస్ట్రీస్ సొసైటీ ఆధ్వర్యంలో అడల్ట్ లిటరసీ సెంటర్స్ కొమరోలు మండలం నందు ఈరోజు 15 సెంటర్స్ ప్రారంభించడం జరిగింది. ఈ లిటరసీ ఇండియా ట్రస్ట్ వారు పలకలు, 30 పలకలు, ఒక ఛార్జింగ్ లైట్, ఒక బోర్డు, వాచకము 1, వాచకము 2, వాచకము 3, వినోద కథలు, జ్యోతి మార్గము అనేటటువంటి పుస్తకములు ఉచితంగా అందజేస్తూ ఉన్నారు. కాబట్టి వయోజనులుగా ఉన్నటువంటి వారు, నిరక్షరాస్యులుగా ఉన్నటువంటి వారు, చదువురాని వారు ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని. చదువు అనేటటువంటిది మిమ్మల్ని వెలిగిస్తుంది, మీరు ఇతరులను వెలిగించడానికి ఉపయోగపడుతుంది. కనుక మీరందరూ కూడా ఈ యొక్క చక్కటి అవకాశాన్ని వినియోగించుకోవాలని కోరుచూ ఉన్నాను.
ఎస్ఎస్ఆర్ల సర్వేలో భాగంగా ప్రతి ఒక్క బూత్ లెవెల్ ఆఫీసర్ ఇంటింటి సర్వేలో ఓటర్ల వివరాలను సంవత్సరం.